హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యల గురించి కొన్ని న్యూస్ వాళ్ళ లేకపోతే నా వెంట చూసేద్దాం. యాక్చువల్గా నిఖిల్ గురించి, నిఖిల్ ఒక ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టాడు కదా, ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ రావడం మాత్రం పక్కా, వచ్చేది మాత్రం సెన్సేషనల్ అవుతుంది అని చెప్పి అన్నాడు. అంటే యాక్చువల్గా గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను అని చెప్పి చెప్పినట్టు అనమాట. కొంతమంది ఏమంటున్నారంటే మ్యారేజ్ చేసుకోబోతున్నాడా నిఖిల్, ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నాడా అన్నట్టు పోస్టులు పెడుతున్నారు. కొంతమంది ఏమో కావ్య నిఖిల్ కలిశారేమో, అంటే ఆ గుడ్ న్యూస్ చెప్పబోతున్నారేమో, అది షాకింగే కదా. మ్యారేజ్ అయితే షాకింగ్ అవ్వదు, ఎందుకంటే మ్యారేజ్ చేసుకుంటే తన కెరియర్కి కొంచెం
ప్రాబ్లం కదా. ఎందుకంటే నిఖిల్ కావ్యాని మోసం చేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడని చెప్పి కొంచెం నెగిటివిటీ వస్తుంది. కానీ నాకు తెలిసి ఆ నెగిటివిటీ కాదు, గుడ్ న్యూస్, షాకింగ్ న్యూస్ అని చెప్పాడంటే మేబీ కావ్య నిఖిల్ కలవబోతున్నారేమో, లేకపోతే కావ్య నిఖిల్ కలిసి ఏదైనా సీరియల్లో ఆఫర్ వచ్చిందేమో, మేబీ మనకైతే తెలియదు కదా, తను చెప్పే వరకు ఆగాలి. కానీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లోను అన్నిట్లో ఈ పోస్ట్ అయితే వైరల్ అయిపోతుంది. ఇంకోటి వచ్చేసి కావ్య వచ్చేసి ఇప్పుడు ఇంకొక న్యూ షోలో రాబోతుందట. అది ఏ షో అనేది తను చెప్తేనే మనకు తెలుస్తుంది. నిఖిల్ ఇప్పుడు కొత్త ఆల్బమ్ ఒకటి చేస్తున్నాడు కదా, ఇంతకుముందు చేసిన ఆల్బమ్ అములుకు సంబంధించిన ఆల్బమ్ గురించి ఒక పోస్ట్ ఒకటి పెట్టాడనమాట. అది ఒక వచ్చేసి వైరల్ అయిపోతుంది. యాక్చువల్గా ఆ పోస్ట్ ఏంటంటే అమ్ములుకు సంబంధించి హూక్ స్టెప్, రీల్స్లో హూక్ స్టెప్ అమ్ములకు సంబంధించి చేసి రీల్స్ ఎవరికైతే ఎక్కువ రీచ్ అవుతుందో, ప్లస్ ఆ రీల్స్ అన్నిటినీ చెక్ చేసి వాటిని సంబంధించి ఒక పెద్ద గిఫ్ట్ ఒకటి ఇస్తాడంట. అంటే ఇప్పుడు అమ్ములు ఆల్బంలో హూక్ స్టెప్ వేసి దాన్ని వాళ్ళకి సెండ్ చేస్తే దానికి సంబంధించి ఒక పెద్ద గిఫ్ట్ ఉంటుంది మీకు అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు అనమాట. ఇదైతే వైరల్ అయిపోతుంది. అంటే యూట్యూబ్ వాళ్ళని చేయమని చెప్పి చెప్తున్నాడు, హూక్ స్టెప్ చేసి రీల్స్ చేయండి, అది మంచిగా రీచ్ వచ్చి మా దాకా వస్తే వాటిని సెలెక్ట్ చేసి మీకు మంచి గిఫ్ట్ ఇస్తామని చెప్పి చెప్తున్నాడు. ట్రై చేయండి.